మునగాకుతో కారప్పొడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి, దోశల్లోకి, వేడివేడి అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మునగాకు అన్నది ఆరోగ్యానికి చాలా మంచిదన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఒకసారి ఇది తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ మునగాకు పొడికి కావలసిన పదార్థాలు: ఒక చిన్న కప్పు మునగాకు, కొంచెం ధనియాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లి ఆప్షన్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఉప్పు, చింతపండు. చింతపండు వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ మునగాకు పొడిని ఎలా చేయాలి అంటే, ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లో ఈ మునగాకుని ఇలా వేసేసుకుని డ్రై రోస్ట్ చేయండి. బాగా డ్రై రోస్ట్ చేయాలి. ఇలా మునగాకుని బాగా డ్రైగా వేయించుకోవాలండి. ఇలా పొడి పొడి చూసారు కదా, గలగల సౌండ్ వస్తుంది. ఇలా చేయి పెడితే ఇది ఇలా పొడి పొడి అయిపోతుంది. ఇలా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అయినటువంటి ఈ మునగాకుని తిరిగి ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇది చూడండి ఎలా సౌండ్ వస్తుందో, ఇలా గలగల సౌండ్ వస్తుంది. ఇలా చెయ్యి టచ్ అయితేనే పొడి పిల్ల ఆడిపోతూ ఉంది. ఇలా మునగాకుని వేయించుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ముందుగా కొంచెం పచ్చిశనగపప్పు వేసుకోవాలి. మామూలుగా మనం ఎక్కువ క్వాంటిటీతో చేసేటట్టయితే దేనికది సపరేట్గా వేయించుకుంటామండి. కానీ ఇప్పుడు మనం కొంచెం చేసుకుంటున్నాం కాబట్టి అన్నీ కలిపి కూడా వేపుకోవచ్చు. కాకపోతే నేను తీసుకున్న అన్ని దినుసుల్లోకి పచ్చిశనగపప్పు పెద్దవి కాబట్టి ముందు పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఒక హాఫ్ మినిట్ తర్వాత మిగతా దినుసులు వేసుకుందాము. పచ్చిశనగపప్పు ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత అందులో ధనియాలు వేసుకుందాము. ధనియాలతో పాటు మినప్పప్పు, జీలకర్ర కూడా వేసేసుకుందాము. అన్నీ కలిపి చక్కగా సన్నపు సెగన దోరగా వేపుకోండి.
ధనియాలు, దినుసులు అన్నీ చక్కగా వేగిపోయాయండి. మీకు గుమగుమలాడుతూ వాసన వస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువైందండి, కానీ నేను తర్వాత మిరపకాయలు వేపేటప్పుడు ఇంకా ఆయిల్ వేయకుండా దీంతోనే వేసేస్తాను. అందుకని ఎక్కువైనా కూడా ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు వేగిన ఈ ధనియాలని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ధనియాలు చల్లారటం కోసం ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ప్యాన్లో కొంచెం నూనె మిగిలిపోయింది కదా, అది చాలు. అందులో మనం ఎండుమిరపకాయలు వేయించుకున్నాము. ఈ ఎండుమిరపకాయలు కొంచెం మంచి క్వాలిటీ తీసుకుంటే తక్కువ మిరపకాయలు పడతాయండి. మీ టేస్ట్కి అనుసారం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ మిరపకాయలు వేపుకోండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెంసేపు చల్లారనివ్వాలి. ఈ ఇప్పుడు ఈ ధనియాలు, ఎండుమిరపకాయలు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఎండుమిర్చి, ధనియాలు చల్లారిపోయాయండి. ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము ఇప్పుడు ఇందులో మనము ఉప్పు, చింతపండు ఉప్పు చింతపండు అన్నీ వేసి మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టుకున్నామండి. ఇప్పుడు చివరిగా ఇందులో మునగాకు, వేయించుకున్న మునగాకు, ఈ నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకుందాము. మునగాకు కారప్పొడి రెడీ అయిపోయిందండి. కారప్పొడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి, దోశల్లోకి, వేడివేడి అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మునగాకు అన్నది ఆరోగ్యానికి చాలా మంచిదన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. మనం మనకి మునగాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రెగ్యులర్గా దొరకదు కాబట్టి ఒక్కసారి ఇలాగా మునగాకుతో పొడి చేసుకుని పెట్టుకుంటే మనం రెగ్యులర్గా హెల్తీగా తినచ్చు.